ప్రస్తుతం కురుస్తున్న అధిక వర్షాల మూలంగా రాయికోడ్ డివిజన్ పరిధిలోని నష్టపోయిన వివిధ రకాల పంటలను ఏరువాక కేంద్రం శాస్త్రవేత్తల సమక్షంలో సహాయ వ్యవసాయ సంచాలకులు శ్రీ సత్యనారాయణ గారు మరియు 3 మండలాల వ్యవసాయ అధికారులు పాల్గొని పంటలను పరిశీలించడం జరిగింది. పరిశీలించిన గ్రామాల వివరాలు అంతారం, పిల్లోడి, తాటిపల్లి, దౌల్తాబాద్, సిరూర్, రాయికోడ్, వట్పల్లి మరియు గట్పల్లి.
ఎప్పుడైతే క్రాప్ గ్రోత్ చూసుకున్నప్పుడు కూడా కాటన్లో కొంత 35-40 డేస్ వరకు ఒక రకంగా ఉంటుంది. శాఖీ దశ నుంచి ఈ యొక్క flowering, squares, bolls formation stage వచ్చింది కాబట్టి మంచి పొటెన్షియల్ ఉత్పత్తి, అంటే ఈ ప్రత్యుత్పత్తి కాయలు వచ్చే దశలో మనకి ఇలాంటి నష్టం వచ్చింది కాబట్టి కొంతవరకు నష్టం అనేది ఉంటుంది. సో దీన్నే మనం ఏమంటామంటే పారావిల్ట్ అంటాం అన్నట్టు. సో ఇది ఆన్ ఆఫ్ సడన్గా వచ్చింది కాబట్టి దీన్ని మనం ఏం చేయాలంటే ఎక్కడైతే నీళ్లు నిలబడి ఉన్న కాడ బయటికి పంపించడం ఒకటి ప్రధానంగా చేయాలి. దాంతోపాటు మనకి కాపర్ ఆక్సి క్లోరైడ్ అనేది 3 గ్రాములు 1 లీటర్ నీటి కలుపుకొని 3 గ్రాముల లాగా రోజు మార్చి రోజు, వారానికి 2 రోజులు కూడా కాదు, రోజు మార్చి రోజు. నేను చెప్పింది ఏదో కథలాగి ఇంటికి పోతే కుదరదు. ఒక పెద్ద ట్యాంక్ తెచ్చుకోండి, అందులో కలుపుకోండి కాపర్ ఆక్సి క్లోరైడ్ బ్లైటాక్స్ అనేది కలుపుకొని మగ్గుతోనే నాజులు గీజులు తీసి అన్ని మనకు కుదరవు, ఇక మగ్గుతోనే పోసుకుంటూ పోండి. దాదాపు 150 ml to 200 ml లాగా పోసుకుంటూ పోండి. అర్థమైందా?